లక్ష రూపాయల నెలకి జీతం నీకున్నా, సంవత్సరానికి పన్నెండు లక్షల జీతం ప్యాకేజ్ నీకున్నా, ఈ భూమి మీద నువ్వు ఎంత సంపాదించుకున్నా చివరికి నీ ఆత్మను నరకములో పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? ఒకటి భూమి మీద సమస్తము సంపాదించుకొని చివరికి తన ఆత్మను నరక పాలు చేసుకుంటే ఏం ప్రయోజనం? ఈ భూమి మీద ఈ భూమి మీద పెద్ద పెద్ద బంగ్లాలు, ఆస్తిపాస్తులు, సంపద, బంగారం, వెండి సమస్తము నువ్వు సంపాదించుకున్నా చివరికి నువ్వు చనిపోయాక నీ ఆత్మ పరలోకానికి వెళ్ళకోకుండా నరకానికి వెళ్తే ఏం ప్రయోజనం? కనీసం పరలోకంలో అడుగు పెట్టే జాగ్రత్త నువ్వు సంపాదించుకోకపోతే, నీ ఆత్మను రక్షించుకోకపోతే ఏం ప్రయోజనం? This is the time of salvation. ఇది నువ్వు రక్షణ పొందే సమయం. నీ జీవితాన్ని పూర్తిగా యేసుకు సమర్పించే టైం. ఏ రాత్రి నీ జీవితం ముగుస్తో తెలీదు.